హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi water vlogs. ఈరోజు వచ్చేసి నేను బొమ్మిడాయల్ని ఎలా క్లీన్ చేస్తారనేది ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్లోని ఎండబెట్టిన వీడియోస్, ముక్కలు కోసిన వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఎలాగా మార్కెట్ చేస్తారో ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఒకసారి వెళ్ళేసి వీడియోస్లోకి వెళ్ళి చూసేయండి. ఈరోజు అయితే ఈ బొమ్మిడాయలు అంటే ఏంటి, అసలు ఏంటి, వీటి చరిత్ర ఏంటి, ఎలా ఏంటి అనేది, మంచిదా కాదా అనేది చెప్తానమాట. ఇదిగోండి, ఇలాగ బొమ్మిడాయలు తెచ్చి ఇలాగ ఐస్లోని స్టోర్ అయితే చేస్తారనమాట. అంటే వెంట వెంటనే తీయలేము, చాలా చాలా లేట్ ప్రాసెస్. రేటు కూడా తక్కువే కానీ కష్టం కూడా చాలా ఎక్కువ అనమాట. వీటికి తోలు అయితే తీయాలి. వీటిని నల్ల పాములు అంటారు. వీటిలో తెల్ల పాములు కూడా ఉంటాయి. ఇవి తెల్లవి కాదు, ఆ నల్ల పామునే తోలు తీస్తే ఇలా తెల్లగా వచ్చాయన్నమాట. తోలు తీసేస్తారు. తోలు తీసిన తర్వాత ఇలా తెల్లగా అయితే వస్తే వచ్చినాయి కడిగేసి ఉప్పులో వేసి ఎండబెడేస్తారు. ఎండిన తర్వాత ముక్కలుగా కోసేసి అమ్ముతారు. బొమ్మిడాయలు, sea bommidai అని చెప్పేసి అమ్మేస్తారనమాట. అయితే వీటి ప్రాసెస్ ఎంత కష్టం అంటే, ఏ చేపలైనా సరే ఇసుక పట్టుకుంటేనే పట్టుకోవడానికి గ్రిప్గా ఉంటుంది, లేదంటే జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇసుకలో ఉన్నాయి, గలీజ్గా ఉన్నాయి అనుకోవద్దు. నీటిలో క్లీన్ చేస్తారు. క్లీన్ చేసిన తర్వాతే మార్కెట్ చేస్తారనమాట. ఇదిగోండి, ఇలా తోలు అయితే తీస్తారనమాట. తోలు తీసే క్రమంలోని గోర్లు అయితే చాలా ఇబ్బంది అవుతాయి. అంటే గోర్లు చాలా నొప్పిగా ఉంటాయి అన్నమాట తీయటానికి. ఇలా కత్తులతో అయితే ఇలా లాగుతారు. చూడండి ఎంత తెల్లగా వస్తుందో, చాలా బాగుంది కదా. శ్వేతనాగు ఎంత తెల్లగా ఉంటుందో ఈ పాములు కూడా అంత తెల్లగా ఉన్నాయన్నమాట. అసలు మా వాళ్ళు అయితే సరిగ్గా ఇవి తినరు. అప్పట్లోని పెద్దలు మా తాతల వాళ్ళు తినేవాళ్ళు. ఇప్పుడు తెల్ల పాములు అయితే తింటున్నారులేండి, నల్ల పాములే తినట్లేదు. కానీ తినేవాళ్ళు ఒకరికి ఇష్టమైనది ఒకరికి ఇష్టం కాకుండా ఉండొచ్చు కదా. కానీ ఇందులోని మన బాడీకి కావాల్సిన చాలా vitamins, minerals, omega 3 fatty acids అని చాలా అయితే ఉన్నాయన్నమాట. ఇది చాలా మంచిదంట. వీటిలో ముళ్ళులు ఉంటాయండి, ముళ్ళులు ఉండవు అని అనుకోవద్దు, ముళ్ళు అయితే ఉంటాయి. చూసారా, ఆ తోకని కొంచెం కత్తితో కట్ చేసి అక్కడ తోలు పట్టుకొని లాగుతున్నారు. ఆ లాగే క్రమంలో గోరు చాలా నొప్పి వస్తుంది. ఇంక తను లాగలేక అన్నయ్యకైతే ఇచ్చింది. ఇంక తినైతే కట్ చేసి ఇస్తుంది, అన్నయ్య లాగేస్తున్నాడు అనమాట. గోరు కొంచెం డ్యామేజ్ అయిందనమాట. వీటి వల్ల గోర్లు పోతాయి. ఇలా ఇలా అయితే లాగాలి అటు ఇటును. కట్ చేసినప్పుడు ఒకసారి తెగిపోయిందంటే మనము తోక పట్టుకొని లాగితే వచ్చేస్తే పర్లేదు, లేదంటే మరలా మొదటి నుండి కోసి మరలా లాగాలన్నమాట. ఇదిగోండి, ఇలా లాగుతుందనమాట. తనకు ఆల్రెడీ కోసి ఎక్కువ ఇచ్చింది, ఇంకా అందుకని తనే ఇంకా లాగుతుంది.
ఇలా అయితే లాగేస్తారు. లాగి చూడండి ఎంత కష్టం అంటే అది గోరు చాలా గట్టిగా పట్టేసుకుంటుంది. కొంచెం అంటే ఐస్లో ఉండి వస్తాయి కదా, ఇంకా బిగుసుకుపోతాయి అన్నమాట. పాము పడ్డ వెంటనే పాములకైతే అస్సలు తోలు రాదు, వాటిని పట్టేసుకుని ఉండిపోద్ది. పడ్డ తర్వాత అంటే నిన్న పడ్డ పాములకి ఈరోజు తోలు తీస్తే నీట్గా వచ్చేస్తుంది. ఈ పాములు పెద్దగా పాడైపోవండి, బాగానే ఉంటాయి. ఇవి ఎక్కువగా మెడిసిన్స్కి వాటికి కూడా వాడతారు, చాలా మంచిదంట. మన బాడీస్కి చాలా మంచిది, ఇమ్యూనిటీ పవర్ పెంచేవి ఎక్కువ ఇందులో ఎక్కువ ఉంటాయంట. తినొచ్చు, ఇది తినండి. ముళ్ళులు కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే తినండి. ఈ పాములు వచ్చేసి ఈ సముద్రపు బొమ్మిడాయి అనమాట. ఇది సముద్రపు బొమ్మిడాయి చూసారు ఎంత తెల్లగా వచ్చేస్తుందో. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. కేజీ వచ్చేసి 300కు మించదు అదనమాట. కేజీ వచ్చేసి 250, 300 అంతే. నెల్లి అనుకోండి 250, తెల్లపాము అనుకోండి 300, ఇదనమాట రేట్లు. మీరు ఇంకా షిప్పింగ్ ఛార్జెస్, ప్యాకింగ్ ఛార్జెస్ అన్నీ ఇంక మీవే. ఈ ఫిష్ రేట్ మాత్రం చెప్తున్నాను అనమాట, 250, 300, అంతకంటే ఎక్కువ మించదు. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. పీసులు కూడా ఎక్కువగానే వస్తాయి, తినేవాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఎవరి కోసం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. వీటి వల్ల మన బాడీకి అయితే చాలా మేలు జరుగుతుంది అనమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను మరలా డీటెయిల్గా చెప్తాను అనమాట వీడియో. ఇంకా దేని గురించి అయినా మీకు తెలియని చేపలు ఏమైనా ఉంటే అవి చెప్తే నేను వాటి కోసం అయితే నేను వీడియో అయితే తీస్తానన్నమాట.
Will to.